ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం డెబ్బై ఒకటి, ఎనిమిదవ భాగం. మూల జీవ పదార్థం మూల కణంగా మారితే ఆది అణువు హైడ్రోజన్ను కలిసి ఆది మూలమైన ఆక్సిజన్తో విలీనమై నీటిని ఏర్పరచడం చేసి దీనినే ప్రాణమున్న జీవపదార్థం ఏర్పడుతోందని అర్థమవుతుంది కదా. ఇదే విషయాన్ని మన పూర్వ మహర్షులు శ్రీ మహావిష్ణువు నుండి బ్రహ్మదేవుడు పుట్టినట్లుగా, పైగా ఈయన విశ్వసృష్టి చేసినట్లుగా చెబితే వాటిని మనం చిన్నపిల్లల కథలలాగా ఎగతాళి చేసి పుక్కిటి పురాణాలని అవహేళన చేస్తున్నాము. పైగా విష్ణుమూర్తి యొక్క దశావతారాలలో ఆది అవతారం మత్స్యావతారం. ఇది జలములోనే తిరుగుతుంది కదా. ఈ చేప జలం లేకపోతే చనిపోతుంది కదా. అంటే ఆక్సిజన్ యొక్క రూపమే జలం కదా. జలం నుండి జీవపదార్థం ఏర్పడిందని, అనగా చేప ఏర్పడిందని ఆనాడు మన పూర్వ మహర్షులు చెప్పకనే చెప్పినారు కదా. నిజానికి విశ్వరహస్యాలను అందరికీ అర్థమయ్యే విధంగా సరళమైన భాషలో, సహజమైన చిత్రాలతో, సరళమైన కథనాలతో మనకు వివరించడం జరిగిందని అందరికీ తెలుసు. జలం నుండి జీవం జరిగిందని దశావతారాల ద్వారా జీవ పరిణామ క్రమం ద్వారా చెప్పకనే చెప్పినారు కదా. జలమునకు అధిపతి శ్రీ మహావిష్ణువే కదా. ఆది అణువు హెచ్ టూ ఓ అన్నమాట. ఇది ఏ స్థితికర్త పోషకుడు అని చెప్పడం జరిగింది. తొలి రేణువు బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం నామరూపం లేని దైవమైతే, తొలి పరమాణువు పరమేశ్వరుడు ఆక్సిజన్ ఓగాను, అదే తొలి అణువు ఆదిపరాశక్తి హెచ్గాను, అదే తొలి జీవ పదార్థంగా శ్రీ మహావిష్ణువు హెచ్ టూ ఓ. వేదాంతం నుండి సైన్స్గా మార్చి అలా చూస్తే ఇద్దరూ చేసింది ఒకటే అని తెలుస్తుంది కదా. ప్రస్తుతం మన శాస్త్రవేత్తలు వారు కనుగొన్న వాటి ప్రాణం లేని వాటిగా చూస్తే, ఆదిలో మన భారతీయ మహర్షులు తను చూసిన ప్రతి దానికి ప్రాణశక్తి ఉంటే ఎలా ఉంటుందో ఆ మూలక లక్షణాలు ఆ ప్రాణశక్తి రూపానికి ఆపాదించి నామం పెట్టుకున్నారు. అది మనకు అర్థం కాక నానా అకచాట్లు పడుతున్నాము. వాళ్ళు ఆత్మ అంటే మనం ఆక్సిజన్ అంటున్నాము. ఇది అర్థమైతే సిద్ధాంతం, అర్థం కాకపోతే వేదాంతం, అర్థమై అర్థం కాకపోతే రాద్ధాంతం. ఈ లెక్కన చూస్తే కొండను తవ్వి ఎలుకను పట్టినట్లుగాను ఉంది కదా. విచిత్రం ఏమిటంటే మన మూలకాలు నూట ఎనిమిది. వీటి ద్వారా అలాగే విష్ణుమూర్తి యొక్క నామాలు కూడా నూట ఎనిమిది ఉన్నాయి.
మన మూల మూల కణాల రికార్డు దృశ్యం కూడా నూట ఎనిమిది నిమిషాలే ఉన్నాయి. మన జపమాల పూసలు నూట ఎనిమిది, అలాగే ఇరవై ఏడు నక్షత్రాల్లో నాలుగు పాదాల లెక్కన నూట ఎనిమిది పాదాలుగా ఉన్నాయి. అలాగే పన్నెండు జన్మరాశులు, తొమ్మిది గ్రహాలు కలిస్తే నూట ఎనిమిది భావాలు కలిగిస్తాయని జ్యోతిష్య శాస్త్రం చెప్పకనే చెబుతోంది కదా. ఈ మూలకాలు గ్రూపు వివరాలను శ్రీ ఆదిశంకరాచార్యుల శ్రీచక్రం ద్వారా అలాగే కాలచక్రం ద్వారా లోకానికి వివరిస్తే, మన శాస్త్రవేత్తలు పీరియాడిక్ టేబుల్ ద్వారా లోకానికి వివరించడం జరిగింది. మూల సిద్ధాంతం ఒక్కటే, కానీ అది ప్రతిపాదించే విధి విధానాలు తేడాలు ఉన్నాయని నాకు అర్థమైంది. అంటే ఆదిలో పదార్థం మూలకణాలను మన పూర్వీకులు, మహర్షులు, దేవతలు అన్నారు. అదే ఇప్పుడు మన శాస్త్రవేత్తలు మూలకాలు అంటున్నారు. మూలకం లేకపోతే మూల పదార్థం ఉండదు కదా. బ్రహ్మ లేకపోతే బ్రహ్మ పదార్థం లేదు కదా. అంటే ఇన్నాళ్ళు మనం పూజించే నామరూప దేవుడు అంతా కూడా మూలకాలు అని తెలుస్తుంది కదా. మీకు బుర్ర తిరుగుతోందా? నాకైతే ఎప్పుడో తిరగటం ఆరంభించింది. పిచ్చి ఎక్కడమే తరువాయి. అంటే మన దైవాలు మనమంతా కూడా మూలకాలే కదా. కొంపతీసి మన పేరులో ప్రథమ అక్షరమే మూలకం యొక్క అక్షరమేమో ఎవరికి తెలుసు? మన జన్మ నక్షత్రాన్ని బట్టి ఆయా నక్షత్రాల పేర్లు పెడతారు కదా. కొంతమంది వారి వారసుల పేర్లు పెడితే వారి ఇష్టదైవాలను లేదా వారి ఇష్టమైన పేర్లు పెడతారు. ఏ పేరైనా ఏదో ఒక మూలకం పేరుతో సరిపోతుంది కదా. అంటే నా పేరు తీసుకుంటే పవనానందలో పవన్ అంటే పి అంటే ఫాస్ఫరస్, అటామిక్ నెంబర్ పదిహేను అని చిన్నప్పుడు చదివినట్లు గుర్తు. అదే మా యోగమిత్రుడైన జిజ్ఞాసి పేరు కూడా ఎస్ అంటే సల్ఫర్, అటామిక్ నెంబర్ పదహారు అని తెలిసింది. అందుకే కాబోలు శివుడిలో ఎస్ ఉండటం వల్ల సల్ఫర్కి మండే గుణం ఉండటం వలన ఈయన ఎప్పుడూ కోపతాపాలతో రగిలిపోతూ లయం పేరుతో నాశనం చేస్తున్నాడు. విష్ణుమూర్తి తీసుకుంటే వి అని వస్తుంది, అంటే వెనీడియం అనగా టైటానియం అన్నమాట. ఇది ఖగోళ యుగపు లోహం అని పిలువబడుతుంది. పైగా దీనికి వెండి రంగు ఉంటుంది. ఈ లోహం సముద్రపు నీటి లేదా మంచినీటి వలన, క్లోరిన్ మొదలగు వాటి వలన తుప్పు పట్టదు. అందుకే కాబోలు శ్రీ మహావిష్ణువు పాలసముద్రం మీద హాయిగా ఉంటున్నాడు. పైగా యుగపురుషుడు అనే ఖ్యాతి ఉండనే ఉన్నది కదా. వామ్మో, నా బుర్ర తిరుగుతోంది. నిజంగానే మనం పూజించే వారంతా కొంపతీసి మూలకాలు కాదు కదా. పోనీ బ్రహ్మదేవుణ్ణి చూసుకుంటే బీతో మొదలవుతుంది. బి అంటే బోరాన్ లేదా బ్రోమియం కావచ్చును.
ఇందులో మొట్టమొదటిసారిగా బోరాన్ కనిపెట్టడం వలన బోరాన్ను తీసుకుంటే అటామిక్ సంఖ్య ఐదు, అంటే మన బ్రహ్మదేవుడికి ఐదు తలలన్నమాట, పంచముఖం కదా. పైగా బోరాన్ భూమిలో దొరకదు. ఇది పాలపుంతలో రెండు కాస్మిక్ కిరణాలు ఢీకొట్టుకున్నప్పుడు మాత్రమే వాయురూపం బోరాన్ ఉంటుంది. అలాగే ఇది భూమి మీద ఏదో ఒకచోట భూమి యొక్క ప్రకంపనములకు కారణం అవుతుంది అని తెలిసింది. విష్ణువు జగన్మోహిని రూపధారి కదా, అందుకే ఈయన బొడ్డు నుండి బోరాన్ లాంటి బ్రహ్మదేవుడు పుట్టినాడు. రెండు కాస్మిక్ ఎనర్జీ అనగా శ్రీ మహావిష్ణువు, ఆది మహాలక్ష్మి కలిసి జగన్మోహిని రూపంలో అయితే అదే బోరాన్ అంటే బ్రహ్మజన్మకి కారకమైనారని నాకు అనిపిస్తుంది. వామ్మో, ప్రస్తుతానికి మన వాళ్ళు నూట పంతొమ్మిది మూలకాలను కనుగొన్నారు. అంటే మనకున్న ముప్పై ఆరు కోట్ల దైవాలలో నూట పంతొమ్మిది వివరాలు తెలుస్తున్నాయి. తెలిసింది గోరంత, తెలుసుకోవాల్సింది కొండంత అని మన పెద్దలు చెప్పకనే చెప్పినారు కదా. ఏమంటారు? నిజమే కదా? మీరు ఏ మూలకమో తెలుసుకోండి. మీరు పూజించే ఇష్టదైవం ఏ మూలకమో తెలుసుకోండి. మనశ్శాంతి పొందండి. మూల పదార్థం తెలిస్తే గాని యథార్థం తెలియదు కదా. పదార్థం దాటితే గాని యథార్థం తెలియదని పెద్దలు చెప్పి ఉన్నారు కదా.
నాకు ఇప్పుడు అంతా కూడా అందరూ కూడా మూలకాలుగా కనపడుతున్నారు. అందరికీ శివమయంగా కనపడితే నాకు అంతా కూడా మూలకంగా కనపడుతోంది. యద్భావం తద్భవతి. వాళ్ళు మూలం శివుడని అనుకుంటే వాళ్ళకి శివమయం కనపడింది. నాకు మూలం మూలకం అని తెలియడంతో సర్వం మూలకంగా కనపడుతోంది. పైగా జగన్మోహిని రూపం భస్మాసురుణ్ణి చంపింది. అంటే నిజంగా పదార్థమైన భస్మం నుండి ఒక పదార్థంగా భస్మాసురుడు వస్తే వాడి ఎడమ చేయి ఎవరి నెత్తి మీద పెడితే వాడు భస్మం అవ్వటం, ఇది తెలుసుకున్న మహావిష్ణువు కాస్త జగన్మోహిని రూపంలో వచ్చి భస్మాసురునికి మోహవేషాలు కలిగించి వాడికి తెలియకుండానే వాడి భస్మహస్తమును వాడి నెత్తి మీద పెట్టుకునేలా చేయడంతో అతను కాస్త తిరిగి భస్మమయ్యాడు. జీవపదార్థం కాస్త తిరిగి రేణువు అయింది అని తెలుస్తుంది కదా. నిర్జీవ పదార్థం నుండి జీవ పదార్థం పుడుతుందని ఆనాడే మన పూర్వ మహర్షులు ఈ కథనం ద్వారా చిలక్కి చెప్పినట్లుగా చెప్పినారు కదా. ఎవరికి తెలిసింది? అందరికీ తెలిసింది జగన్మోహిని రూపంలో సొల్లు కార్చుకోవడం తప్ప అందులో ఉన్న అర్థం అలాగే పరమార్థం ఎవరైనా పట్టించుకున్నారా చెప్పండి?
అలాగే అమ్మవారి పేర్లు చూస్తే పరాశక్తి అంటే పి అంటే మండే ఫాస్ఫరస్ అని తెలుస్తోంది. శివాని అంటే ఎస్ అని మండే సల్ఫర్ అని వస్తుంది. పార్వతి అంటే పి అంటే మండే ఫాస్ఫరస్ అని వస్తుంది. అలాగే చండీమాత అంటే సిగా కార్బన్, ఇది కూడా మండుతుంది. పోనీ బాల అంటే బి, బి అంటే మండే భాస్వరం వస్తుంది. అంటే మనకున్న అమ్మవారు అంతర్గతంగా రగిలిపోయే గుణానికి అనుకోవచ్చు కదా. అలా అంటారేంటి? సరస్వతి శాంతి స్వరూపిణి, పైగా ఈ లెక్క ప్రకారం ఎస్ అంటే ఎస్ అని మండే సల్ఫర్ కదా, ఎలా లెక్క కుదురుతుంది అన్నప్పుడు దీనికి సమాధానంగా సరస్వతీదేవి కూడా తాంత్రిక విధానంలో ఉగ్రరూపం నీలం సరస్వతి రూపం ఉండనే ఉన్నది కదా. నీల సరస్వతిగా కూడా పిలుస్తారు సరస్వతి అనే దేవత. అలాగే తాంత్రిక విధానంలో నీల సరస్వతి అనే ఉగ్రదేవతగా సరస్వతీదేవిని పూజిస్తారు. విచిత్రం ఏమిటంటే ఆదియుగంలో మన పూర్వ మహర్షులు సల్ఫర్ మూలకానికి శివుడు, శివాని, సరస్వతి అని ఎస్తో పేర్లు పెట్టడం జరిగితే, ఇప్పుడు మనందరం ఇరవై ఏడు మహాయుగంలో ఉన్న మన ఇప్పుడు శాస్త్రవేత్తలు అవే మూలకాలకి ఉదాహరణ ప్రకారం ఎస్ అని సల్ఫర్కి పెట్టడం జరిగింది. అరవై ఎనిమిది కోట్ల కోట్ల సంవత్సరాలు జరిగినా కూడా మూల సిద్ధాంతంలో ఎలాంటి మార్పు లేదని తెలుస్తోంది. ఆనాడు ఎస్తో శివుడు ఉంటే ఈనాడు ఎస్ పేరు సల్ఫర్ అంటున్నారు. పేర్లు మారినా కానీ అవి చేసే పదార్థం గుణం మారలేదు, మార్చలేదు కదా. దీనిని బట్టి పదార్థం రూపాంతరం చెందుతుంది కానీ నాశనం కావడం లేదని అర్థమవుతుంది కదా. విశ్వమూల సిద్ధాంతం మారటం లేదు, కానీ అది చెప్పేవారు అలాగే వారి విధి విధానాల్లో మార్పు ఉండవచ్చును. మూలం మూలంగానే ఉంది, మూలముని ఎవరూ మార్చలేరు, మార్పు లేదు, మారదు. ఎందుకంటే ఇదంతా కూడా ఆదిలో జరిగిన పదార్థం మార్పులు రికార్డు దృశ్యాలే మనం జీవపదార్థంగా చూస్తున్నామని గ్రహించండి. ఒక మూలకంగా చూస్తున్నాను. ఈ మూల జీవ పదార్థం కాస్త యోగ సాధన ద్వారా మూల కణంగా మారితే అది ఏ మోక్షప్రాప్తి. ఇక్కడ కొంతమందికి చిన్న సందేహం రావచ్చు. అదేంటంటే బ్రహ్మరంధ్రంలోని బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం నందు నిజంగానే ఆక్సిజన్ ఉంటుందా? ఎందుకంటే అంతరిక్షంలో, ఆకాశంలో, ఎత్తు కొండపైన, లోతైన సముద్రం లోపల ఆక్సిజన్ ఉండదని, అందువల్ల ఆక్సిజన్ సిలిండర్ తీసుకుని వెళ్తారు అని తెలుసు కదా అన్నప్పుడు దీనికి సమాధానంగా కృష్ణబిలమందు ప్రకృతి సిద్ధంగా తొంభై ఎనిమిది మూలకాలు ఉన్నట్లు కనిపెట్టడం జరిగింది. అనగా హైడ్రోజన్తో మొదలై కాలిఫోర్నియం ఉన్నాయి. హైడ్రోజన్ కాస్త రెండవ మూలకమైన హీలియంగా రూపాంతరం చెందుతోంది. ఇలా సిఎఫ్ అంటే కాలిఫోర్నియం దాకా అనగా తొంభై ఎనిమిది మూలకాల దాకా రూపాంతరం చెందుతోంది. ఇందులో ఆక్సిజన్ మూలకం సంఖ్య ఎనిమిది. అనగా ప్రకృతి అనేది ఎనిమిది అంగాలతో అనగా పంచభూతాలు, మనస్సు, బుద్ధి, అహంకారం అనే వాటితో ఏర్పడింది అని మన పూర్వ మహర్షులు చెప్పటం జరిగింది. ప్రకృతి అంటే అంతా ఆక్సిజన్మయం అని తెలుస్తుంది కదా. ప్రకృతి అనే మూల జీవ పదార్థంలోని ప్రతి పదార్థం కూడా ఆక్సిజన్ లేకుండా లేదని అర్థమైంది కదా.
ఎత్తైన కొండలు, లోతైన ప్రాంతాలు, అంతరిక్షంలో ఆక్సిజన్ ఉంటుంది. ఇది మనకి కావలసినంతగా ఉండదు అనే మాట సత్యమే. అయితే యోగ పరిభాషలో చూస్తే యోగ సాధనలో మనకు ఎనిమిదవ చక్రమైన హృదయ చక్రం వరకే మనకు ఆక్సిజన్ అవసరం ఉంటుంది. అనగా స్థూల, సూక్ష్మ, కారణ, సంకల్ప శరీరానికి మాత్రమే ఆక్సిజన్ అవసరం ఉంటుంది. ఆపై అవసరమే అంతగా ఉండదు. ఎందుకంటే వాడి శరీరం అప్పటికే సంకల్ప శరీరం అనగా వాయు శరీరం అయిపోతుంది. ఆక్సిజన్ ఇచ్చేవాడిగా మారిపోతాడు. ఆక్సిజన్ మూలకంగా మారిపోతాడన్నమాట. ఇంతటితో వాడి సాధన ఆగిపోతుంది. అప్పటికి వాడికి తన బ్రహ్మరంధ్రం వద్ద సుడులు తిరుగుతున్న బ్రహ్మాండ చక్రం యొక్క కృష్ణబిలం దర్శనమిస్తుంది. ఆపై తన లోనికి కలుపుకోవడానికి ఆకర్షించడం మొదలు పెడుతుంది. అక్కడి నుండి వాడి బ్రహ్మరంధ్రం వద్ద రేణువు వంటి ఆకాశ శరీరంతో చేరి అక్కడున్న సుడులు తిరుగుతున్న బ్రహ్మాండ చక్రం కృష్ణబిలం నందు లయం అవుతాడు. అందులో హైడ్రోజన్ మూలకం ఉంటుంది. ఆక్సిజన్ కాస్త హైడ్రోజన్గా వివిధ పరిణామాల రూపాంతరం చెందుతుంది. అనగా ఓ నుండి హెచ్గా మారిపోతాడు. అనగా బ్రహ్మాండ కృష్ణబిలం నందు హైడ్రోజన్ వాయువు రూపంలో ఉంటాడు. ఇక వెనక్కి తిరిగిరాడు. అందులో వివిధ రకాల మూలకాలు వాటి ప్రమేయం లేకుండా రూపాంతరం చెందుతూనే ఉంటాడు. అవిచ్ఛిన్నంగా, అవిశ్రాంతిగా అన్నమాట. కోటానుకోట్ల సంవత్సరాల తరువాత ఈ బ్రహ్మాండ చక్రం యొక్క కృష్ణబిలం నందు హైడ్రోజన్ నిల్వలు తగ్గిపోయి కాంతిహీనమై అంతరించిపోతుంది. దానితో చీకటిలో పుట్టింది కాస్త చీకటిలో సంపూర్తిగా కలిసిపోతుంది. ఇదియే శాశ్వత మరణమగు సంపూర్ణ మోక్ష స్థితి అవుతుంది.